ఈ రోజు తెలంగాణ స్టైల్లో ములక్కాడ సాంబార్ వండుకుందాం.
సూపర్గా చేద్దాం, అందరికి తినిపిద్దాం.
ఈ రోజు ఒక పట్టు పట్టాలి, అందరూ రండి.
Always welcome.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
మదన సుందారి మదన సుందారి అలికిన్న పూసిందే అరుగుల్ల మీద మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి అలికిందే పూసిందే అరుగుల మీద మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వచ్చి కూసున్నాడే జడల శంకరుడు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వచ్చి కూసున్నాడే జడల శంకరుడు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వచ్చి కూసున్నాడ జడల శంకరుడు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వచ్చి కూసున్నాడు జడల శంకరుడు మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఏమంటాలే భూదు దేవుడా నిన్ను మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఏమంటావే పూజ దేవుడా నిన్ను మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఏమంటాలే భూదు దేవుడా నిన్ను.
పడ్డప్పుడు తేరా Mahesh, స్నానం చేస్తాం ఇక.
మొక్కుకోరా దేవుని.
మొక్కుకొని తినాలి అన్నం తినేటప్పుడు.
కాదు Vignesh, సిటీ నుంచి పిలిపించాడు, నాటెత్తే మంచుకుంటాయి, భూమిలో దిగితే మంచుకుంటాయి అని చెప్పిన. కాలు చేతులు వస్తాయి నాకు.
నీకు సిటీలో ఉండేటోళ్ళు తెలియదు, మంచిగా పొలం నాటేసినాక
పల్లెటూరులో స్వచ్ఛమైన వాతావరణం ఉంటుంది.
ఏం వాతావరణం ఏమో, నాతో 3 ఎకరాలు నాటేయించుళ్ళు.
వచ్చి
ఇదేదో మంచిగా ఎంత కష్టపడ్డామో ఇక్కడికి వచ్చినాక ఈ పచ్చని చెట్టు కింద కూర్చుందానో ఒక థ్రిల్లింగ్ వేరే ఉన్నది.
వేరే ఉంటుంది లెవెల్ మరి.
దీనికి తోడు మళ్ళీ మాడికాయ తొక్కు, వేడి వేడి మాడికాయ తొక్కు. ఆహా, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నది.
ఇట్లా పొలం పనికి సర్దిపోవు ఎప్పటికైనా మస్తు ఉంటుంది.
చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు మంచిగా ఇట్లా పని చేసినాక మా అమ్మమ్మ ఇట్లా ముద్దలు విసికి ఇట్లా విసికి ఇస్తా ఉంటుంది. అప్పుడు ఆ రోజు గుర్తుకొచ్చింది నాకైతే అసలు. Thank you Vignesh.
అరే Nagesh, నువ్వు ఎవరి దాకా లేవురా, మస్తు ఎంజాయ్ చేసాం రా నల్ల కింద మాత్రం.
మీరేనా ఎంజాయ్ చేసింది అది?
అవును మరి.
ఊళ్ళో మొత్తం అందరు తిడతారు గారు మిమ్మల్ని, మొత్తం అంత ఖరాబ్ చేసిందట అక్కడ వడ్లన్నీ.
వాళ్ళు తిడతారు కట్టినేమో, వాళ్ళు వాళ్ళకేం తెలుసురా.
మొత్తం ధూమ్ ధామ్.
ముందుగా మనం ధనియాలను పొడి చేసుకుందాం.
ఓ Vignesh చేయి కోసుకుంటుంది. అరే గాడబెట్టి కొత్తవేమే. ఏమైరా, ఎప్పుడు కొత్తారు కూరగాయలు, ఎప్పుడు తినాలి సాంబారు, ఎప్పుడు పంచాలి?
కూరగాయలు అయితే కోయకు మంచిగా.
అవుపడతలేదా?
అరే ఇవాళ
అల్గడి పని ఇంకా ములక్కాయలు పొట్టు తీసుడు.
ధనియాల పొడి రెడీ.
ధనియాపూర్ రెడీయా?
రెడీ.
కారం నూరు.
కారం కోసం మనం ఎండిమిరపకాయలు నూరుకుందాం. కారం రెడీ.
తక్కువైన వంకాయలు పోయాలి ఒక రెండు.
అరే వంకాయలు పోయినా పోలే కదా. వామ్మో, ఇగో ఫ్రెండ్స్, ఇగో పురుగు. ఇగో ఎప్పుడైనా కానీ మన ఇంట్లో అయినా ఎక్కడైనా బయట మీరు వంటలకు పోయినా కానీ వంకాయలు కోసేటప్పుడు ఎప్పుడైనా చూసుకోవాలి. ఇగో లోపల ఇట్లా పురుగులు ఉంటాయి, కనబడుతుందా? ఆగా తీసి చూపిస్తాను నేను. ఇగో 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 ఇట్లా. కాబట్టి చూసుకుంటే కోసుకోవాలి ఎప్పుడైనా కూరగాయలు అట్లా.
ఈ పొట్టు తీసి
సొరకాయలు పొట్టు తీసింది, ఇట్లా గరుకులు గరుకులు ఉన్నది.
ఓ Ramana, నేను పొట్టు పనే శాత కాదు.
ముందుగా మనం సాంబార్ చేసుకునేటప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం. అలాగే కందిపప్పును పెసరపప్పు ఉడకబెట్టుకుందాం మనం. చలో రండి.
ఇవన్నీ నేనే కోసిన ఫ్రెండ్స్, వీళ్ళ వాళ్ళకి పంచాయతీ కాదు ఫ్రెండ్స్. ఇదంతా ఎట్లా కోసిన అంటే ఇగో క్యారెట్లు అన్నీ తినుకుంటే నిమ్మలంగా కటింగ్ చేసుకుంటున్నా.
తిరుడు కాదు.
వా ఏం చెప్పుకున్నావురా, ఒకటి పని చేస్తే ఇంకోటి వచ్చి నేను కోసుకున్నా ఏం చెప్పుకున్నావురా.
పని తిన్నాడు తింటా కూరగాయలు.
వా వా వా, క్లాప్, చప్పట్లు చప్పట్లు
అరే వీడు ఎసొట్టోడు చెప్పాలా,
పని చేసుడు తక్కువ, తినుడు ఎక్కువ
చప్పట్లు చప్పట్లు
మేష గాడిద కూస గాడి వచ్చి తట్టిందట గసొట్టోడు
అనేది.
చప్పట్లు.
వీడు.
ఆలుగడ్డ తెచ్చి క్యాప్సికం వస్తాను ఇంకా.
ఇవన్నీ పంచపాండవులు అన్నట్టు. కాకపోతే ఇంకొకటి ఎక్స్ట్రా, ఇద్దరు ఎక్స్ట్రా వచ్చింది వీళ్ళకు.
అట్లా 1 2 3 4 5 6 7 అంటే ఇద్దరు ఎక్స్ట్రా చిల్ల అన్నట్టు. పంచపాండవులకి ఇద్దరు ఎక్స్ట్రా చిల్ల. ఇద్దరు ఎవరు? నేను ఇంకొక రాజు. రాజు ఎవరు అనుకున్నావు? గాజు.
బా మంచి నూరిన సార్ పసుపు.
నూరుకున్న పసుపు, నూరుకున్న పసుపు ముద్ద.
సాంబార్ కోసం నూనె వేడైన తర్వాత మనం మెంతులు, ఆవాలు కొంచెం కలమాకు వేసుకొని ఎంపుకుందాం. నూనె గోలిన తర్వాత నూనెలో మనం కళ్ళమాకు, ఉల్లిగడ్డలు, ఆవాలు వేసుకున్నాం కదా. ఆ తర్వాత వంకాయలు, క్యాప్సికమ్, ఆలుగడ్డ, క్యారెట్, ములక్కాయలు, దోసకాయ ఇవన్నీ వేసుకుందాం. ఒక టమాటా కూడా లాస్ట్కి వేసుకోవాలి. అన్ని కూరగాయలు వేసేసుకుందామా?
2 నిమిషాలకు ఒకసారి మనం ఇట్లా కలబెట్టుకోవాలి, ఎందుకంటే కింద అడగంటకుండా.
నానబెట్టి పిసుకున్న చింతపండు రసంలోకి కొంచెం సాంబార్ మసాలా, కారం వేసుకుందాం. నూరుకున్న కారాన్ని కలుపుకుందాం. కొంచెం సాంబార్ మసాలా వేసుకుందాం. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం.
చింతపండు రసం సరిపడానికి తల్లుపేసుకుందాం. ముందుగా ఉడకబెట్టిన కందిపప్పు, పెసరపప్పును వేసుకుందాం మనం. సాంబార్లో కావాల్సిన అన్నీ వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం మనం. సాంబార్లోకి కోపు పెట్టుకున్నాం మనం. చలో నూనె వేసాయి. కోపులోకి ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కల్లమాకు, ఎండుమిరపకాయలు వేసి ఎంపుకుందాం. కోపు పెట్టుకున్నాం మనం పప్పులో, సాంబార్లోకి. కల్లమాకేరా పొట్టి సాయి. ఎయ్యి.
ఫ్రెండ్స్, మనం 7 రకాల కూరగాయలు కోసుకున్నాం. ఏమేమి కోసుకున్నాం? ఆలుగడ్డ, టమాటా, వంకాయ, క్యారెట్, ఇంకా క్యాప్సికమ్. ఇప్పుడు ఒక్కొక్కటి టెస్ట్ చేద్దాం మనం. సోరకాయ కూడా మర్చిపోతాను.
ఏ మాట కా మాట కానీ చాలా బాగున్నది.
సోరకాయ మాత్రం సూపర్. ఇప్పుడు ఆలుగడ్డ టేస్ట్ చేద్దాం. ఆలుగడ్డ కూడా సూపర్. ఇప్పుడు క్యారెట్ టేస్ట్ చేద్దాం. ఒక క్యారెట్ అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి 2-3 క్యారెట్లు జమ చేసి టేస్ట్ చేద్దాం.
సొరకాయ,
ఎక్సలెంట్. అందరికి ఇష్టమైంది ఏంటిది ఫ్రెండ్స్? అందరికి ఇష్టమైంది ఏంటిది?
ములక్కాయ
ములక్కాయ.
విత్ పాపడం.
ములక్కాయ కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. కాకపోతే మా వాళ్ళకి చక్క పొట్టు తీరాలి, పైన లేయర్ అనేది తీరాలి మా వాళ్ళకి. తీరాలి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది అంతే. కాకపోతే మొత్తం టేస్ట్ మాత్రం సూపర్, నెక్స్ట్ లెవెల్.
అన్ని రకాల సాంబార్ మాత్రం హైలైట్ టేస్ట్ ఉన్నది. విత్ అలా లాస్ట్ కోపు చేసి చూసిన దానివల్ల ఇంకా టేస్ట్ అనేది బాగా పెరిగింది. పాపడంలో మస్తు ఉన్నది కర్రీ. అన్నిటికంటే ఈ కోపుకాయ గింజలు చూసిన మిరపకాయ మస్తున్నది. వంకాయ తుక్కు తుక్కు ఉడికింది. ములక్కాయ జూరుదానా.
ఒక బుక్క పెట్టుకొని అప్పడం తింటే ఆ టేస్ట్ ఎట్లుంటుందో తిని చెప్తా. అబ్బాబ్బా, ఏం టేస్ట్ అసలు.
సూపర్ కుదిరింది. ఆలుగడ్డ నోట్లోకి పెట్టుడుతోనే కరిగిపోతుంది, సూపర్ ఉన్నది. ములక్కాడ టేస్ట్ చేద్దాం. బా.
Like, share, subscribe.